మహానుభావులు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి ఈ అమృతానగర్ కాలనీలో అమృతమయి అనే సంస్థ ఈ పాత అమృతానగర్ నిర్మించారు అన్నమాట. పద్నాలుగు రోడ్లకు ఈ మధ్య మేము ఇక్కడ గతంలో కూడా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి తరుణం నీళ్లతో. అప్పుడు మేము ఊర్లో నుంచి కానపల్లి నుంచి దాదాపు నాలుగు ట్యాంకర్లు పెట్టి ప్రతి ఒక్కరికి కూడా నీళ్లు ఇస్తా వస్తాం. కాలక్రమేణా మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సందర్భంగా ఇదే దారిని వెళ్ళడం జరిగింది. ఆయన ఆ రోజు చెప్పాడు, ఈ అమృతానగర్కు మహర్దశ పడుతుంది, మన ముఖ్యమంత్రి వర్యులు అయితేనే చాలా అన్ని పనులు చేస్తామని చెప్పారు. అదే క్రమంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వర్యులు అయితేనే ఈ రోడ్లన్నీ చాలా అధ్వానంగా ఉన్నాయి. ప్రతి ఒక్క వీధికి కూడా సిమెంట్ రోడ్డు వేయడం జరిగింది. అలాగే ఇరుతిక్కల కూడా కాలువలు నిర్మించడం కూడా జరిగింది. పైపు లైన్లు కూడా ఇరుతిక్కల వేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో గత ఇరవై ఇరవై ఐదు రోజుల నుండి ఎండాకాలం కావున వర్షం అక్కడ ఉన్నటువంటి చెరువులో నీళ్లు లేకపోవడం వలన చాలా ఇబ్బంది పడుతున్నటువంటి తరుణం. అలా అని ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు మమ్మల్ని సంప్రదించి చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్పినారు. గతంలో ఈ ఇక్కడే ఈ ప్రాంగణంలోనే ఒక మోటార్ దించి వేశాం. సింగిల్ ఫేస్ వస్తున్నది, కొద్దిగా చిన్న పైపుతో వాటర్ వస్తున్నాయి. అలా కాకుండా ఎట్లా చేయాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీర్తో సంప్రదించి ఇక్కడ అలాగే ఇది పెద్ద ట్రాన్స్ఫారం కావాలి, ఇక్కడికి ట్రాన్స్ఫారం అయితే త్రీ ఫేస్ కావాలా, త్రీ ఫేస్ కావాలంటే ఎలా ఎలా అంటే పదకొండు లక్షలు డబ్బులు కట్టాలన్నారు. ఎస్టిమేషన్ వేస్తే పదకొండు లక్షలు త్వరితగతిన ఎస్టిమేషన్ లేపించి ఆ పదకొండు లక్షలు ఒక రోజు రెండు రోజుల్లోనే పంచాయతీ జనరల్ ఫండ్ నుంచి ఇవ్వడం జరిగింది. తర్వాత మీరు చూస్తున్నారు ఈ నీళ్లు చూ ఎట్లా వస్తున్నాయో.
చాలా ఈ కాలనీకి అంతటికి సస్యశ్యామలంగా ఉంటుందని చెప్పి భావిస్తున్నాము. ఇక్కడ ఉండే ప్రజలు కూడా చాలా సంతోషం వెలిబుచ్చినారు. నీళ్లు నీళ్లకు ఇంకా సమస్య లేకుండా ఉంటాయని చెప్పి నేను కూడా అనుకుంటున్నాను. వాటర్ కూడా చాలా బాగున్నాయి, ఫ్రెష్ గా ఉప్పులు లేవు, గతంలో ఉన్నట్టే బాగున్నాయి. కావున ఈ కాలనీ వాసులు గమనించాలి. ఫస్ట్ నుండి ఎవరు చేస్తున్నారు, ఈ కాలనీలో పని ఎవరు చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు, ఏదన్నా సమస్య వస్తే ఎవరున్నారు అనేది కూడా ఈ కాలనీ వాసులు అందరూ గమనించాలా. అలాగే నన్ను ఆదరించి అభిమానించి కొత్తపల్లె గ్రామ పంచాయతీ పంచాయతీ ఎలక్షన్లలో నాకు అఖండమైనటువంటి మెజార్టీ ఇచ్చారు ఈ కాలనీ వాసులు. వార్డు మెంబర్లను కూడా గెలుచుకున్నాం. కొన్ని కారణాల వల్ల కొన్ని ఇదైపోయినాయి, అయినా కూడా బాధ లేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎప్పుడైనా కానీ అర్ధరాత్రి అయినా నా కాడికి వస్తే నా చేతనైనంత వరకు సహాయ సహకారాలు చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ఒకటి రోడ్లు వేసాం, డ్రైనేజ్ వేసాము, పైప్ లైన్లు వేసాము. ఇక ఈ వాటర్ కూడా సమస్య లేదు. ఎక్కడైనా కానీ స్ట్రీట్ లైట్లు కూడా సొంతం తెప్పించి వేస్తానే ఉన్నాను. కానీ ఈ ప్రజలకు నన్ను గౌరవించి నన్ను అభిమానించి మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించిన దానికి నా వంతు నేను ఎల్లవేళలా సహాయ సహకారాలు చేస్తూ ఉంటాను. ఈ మధ్య చూశారు, ఇదంతా కష్టపడి పని మేము చేస్తే సొమ్ము ఒకటి సొమ్ము ఒకటి అన్నట్టు పోజులు ఇస్తున్నారు కొందరు. అయినా బాధలేదు, ఎవరైనా కానీ ఈ ప్రజలు సంతోషంగా ఉండాలనేదే నా కోరిక. కావున ఈ ఈ గ్రామ ప్రజలకు నేను మరోసారి చెప్తున్నాను, ఏదైనా కానీ అర్ధరాత్రి వచ్చినా నా చేతనైనంత సహాయ సహకారాలు చేస్తానని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. దీనికి సహకరించినటువంటి ఇంజనీర్కు, ఇక్కడ మా పితరులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఎంపీటీసీ శ్రీను అయితేనేమి, భాగ్యం అయితేనేమి, వార్డు మెంబర్లు అయితేనేమి, ఇక్కడ పితరులు, ఇక్కడికి వచ్చినటువంటి సోదర సోదరిమణులకు కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కాలనీలో రాముల దేలం రాముల దేలం కూడా అప్పుడు కష్టపడి దాదాపు పన్నెండు సెంట్లు స్థలం కూడా ఇప్పించడం జరిగింది. త్వరలో అది కూడా స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కలిసికట్టుగా పనిచేస్తున్నారు. కావున వాళ్ళందరికీ కూడా రాముల దేలం కమిటీ వారికి అయితేనేమి, ఇక్కడ ఈ కాలనీ వాసులకైతేనేమి హృదయపూర్వకంగా మరోమారు శుభాకా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.